మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
ఆ, సంతాన సమస్యలు ఇవి మనం వింటూనే ఉంటాం ప్రతి ఒక్క ఆడవాళ్ళలోని.
అవును.
సో ముందుగా చూసుకుంటే మ్యామ్, చాలామంది పెళ్ళయి చాలా సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు అంటారు. కొంతమంది అవ్వకవ్వక ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, అంటే హ్యాపీగా డెలివరీ అవుతుందా లేదా అని భయపడుతూ ఉంటారు.
హ్మ్. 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 అవునమ్మా.
ఇంకొందరు ఏంటో చాలా సంవత్సరాలకి ప్రెగ్నెన్సీ అయినా కూడా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. సో దాని గురించి కూడా భయపడుతూ ఉంటారు.
అవును. అవును.
వీటన్నిటి గురించి చూసుకుంటే ముఖ్యంగా తీసుకుంటే పిల్లలు.
అవును.
సో వీటన్నిటి గురించి ఎటువంటి పూజలు ఏమైనా ఉన్నాయంటారా మ్యామ్?
చాలా మందిలో అసలు చెప్పాలంటే వీళ్ళకి కన్సీవ్ అయ్యే టైమింగ్‌లో కొంతమంది మీరు చెప్పినట్టుగా భయం ఎక్కువ ఉంటుంది.
అవును.
కొంతమందిలో ఏందంటే అసలు పెళ్ళైన తర్వాత ఒక రెండు, మూడు టైమ్స్ అబార్షన్ అయిందని అది బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
కొంతమందికి ఏందంటే పెళ్ళైన రోజుల నుంచి వాళ్ళకి ఒక పది సంవత్సరాలు అయి ఉంటాయి పెళ్ళై. కానీ పిల్లలు లేదని అసలు ఎంత ట్రీట్మెంట్‌కి వెళ్ళినా కూడా అసలు మాకు సెట్ అవ్వలేదు.
అవును. హ్మ్.
అసలు ఎంత మేము అసలు మాకు ప్రాబ్లమ్ అయితే లేదు అని చెప్తున్నారు డాక్టర్. కానీ సమస్యలైతే ఉంది. ఎందుకంటే పిల్లలు పుట్టలేదని ఎంతో అసలు మేము ఎంతో ట్రీట్మెంట్ తీసుకున్నాము కానీ పుట్టలేదు.
హ్మ్.
ఇలా చాలా మందులు చెప్తూ ఉంటారు. మనం వినే ఉండొచ్చము.
అవును. హ్మ్.
అయితే జాతకపరంగా వాళ్ళకి దోషం ఉంటుంది. పుత్ర దోషం ఉంటుంది.
ఓకే.
సో, ఆ పుత్ర దోషం అనేటప్పుడు ఏందంటే జాతకంలో లగ్నంలోంచి పంచమ స్థానం నెగెటివ్‌గా ఉంటాను.
హ్మ్.
లేకపోతే జాతక పరంగా వాళ్ళకి గురు గ్రహం ఆళ్ళకి వచ్చి మాంది గ్రహం అయితే గురువు అనేది పుత్ర కారకుడు కామన్‌గా ఎవరికైనా.
హ్మ్.
ఆయన వచ్చి పంచమ స్థానంలో వక్రమై ఉంటానో, లేదు పంచమ స్థానంలో మాంది గ్రహం ఉంటానో, లేకపోతే గురువే అక్కడ మాంది గ్రహంగా అయి ఉంటేనో వాళ్ళకి అసలు మాంది అనేది ఒక నెగెటివ్ గ్రహం.
హ్మ్.
దాని గురించి కూడా చాలా సార్లు మన టీవీలో చెప్పుకున్నాము.
అవును.
సో, ఆ గ్రహం ఉంటేనో వాళ్ళకి పుత్ర దోషం అనేది వస్తుంది.
హ్మ్.
సరే, చాలా వరకు వాళ్ళు ఎంతో పూజలు చేశారు. కానీ పిల్లలు పుట్టలేదు అనే వాళ్ళకి పర్టిక్యులర్‌గా జాతకం చూసుకొని రెమెడీ ఫాలో అవ్వడం మంచిది.
హ్మ్.
కొంతమందిలో ఒకవేళ వాళ్ళు రెమెడీ ఫాలో అవ్వడానికి టైం లేదు. సో, కన్సీవ్ అయి ఉన్నప్పుడు ఇప్పుడు భయపడుతున్నారు.
హ్మ్.
సో, సరే లేదు వాళ్ళ ఇంట్లో మరి ఎట్లా పూజ చేసుకోవాలి అనే వాళ్ళకి ఏందంటే ఒక అమ్మవారు అంటే ఇప్పుడు జనరల్‌గా మనం వచ్చి అసలు అమ్మవారు చాలా పవర్‌ఫుల్ అంటే ఇప్పుడు మనకు రాజరాజేశ్వరి ఫోటో ఉంటే కూడా సరిపోతుంది.
ఓకే.
ఒక అమ్మవారి ఫోటో పెట్టేసుకోవాలి ఇంట్లో.
హ్మ్.
లేదు లలితాదేవి ఫోటో ఉన్నాని పర్వాలేదు. సేమ్ అంతా ఒకటే అమ్మవార్లు.
హ్మ్.
సో, అమ్మవారి ఫోటో పెట్టేసుకొని అమ్మవారికి ఏందంటే సీమంతం చేయాలి. ఇప్పుడు ఎట్లా ఆ!
అమ్మవారికి ఆడవాళ్ళకి ఎలా శ్రీమంతం చేస్తారో హ్మ్.
ప్రెగ్నెంట్ చేస్తారు అట్లానే చేయాలన్నమాట.
హ్మ్.
మన ఇంటిలో ఒక అమ్మవారు వచ్చుంది. సో, ఆ అమ్మవారు సో, గర్భంతో ఉంటే అమ్మవారికి మన ఇంట్లో ఒక ఆడవాళ్ళు ఎట్లా గర్భంతో ఉంటే సీమంతం చేస్తామో అంత సంతోషంగా ఆ అమ్మవారికి చేయాలి.
హ్మ్. ఓకే.
సో, అది ఇంట్లో ఫోటో ఉన్నా పర్వాలేదు. లేకపోతే విగ్రహం ఉన్నా పర్వాలేదు.
హ్మ్.
ఫోటో ఉండింది అనుకోండి, వాళ్ళకి కంపల్సరీ ఏమేమి మనం పండ్లు, పలహారాలు అన్నీ పెడతాం కదా!
హ్మ్.
సేమ్ స్వీటు అవన్నీ పెడతాం.
హ్మ్. అవును.
అలానే పెట్టిన తర్వాత గాజులు, గాజులు వచ్చి దండలాగా చేసి ఆ ఫోటోకి వేయాలి.
గాజులు. హ్మ్. ఓహ్! ఆ!
మనం ఎట్లా చేతిలో వేసుక వేస్తాం కదా!
ఓకే. చేతులకి వేసుకుంటాము. ఆ! అలా అమ్మవారికి దండలాగా వేయాలి.
అట్లనే అమ్మవారికి దండ. ఇప్పుడు దాని గురించి దండ అంటే మనమే చేయవచ్చేమో, లేదు షాప్‌లో కూడా వెళ్ళి మనం చే అసలు దండలాగా చేసి చాలా వరకు దొరుకుతాయి దండలాగా గాజుల దండ.
హ్మ్. అవును. గాజుల దండ.
సో, అవి కూడా తెచ్చి అమ్మవారికి వేయవచ్చు.
హ్మ్.
అలా శ్రీమంతము ఒక అమ్మవారి ఫోటో పెట్టి మన ఇంట్లో జనరల్‌గా మన లేడీస్ ఎవరైనా క కన్సీవ్ అయి ఉంటే ఎట్లా చేస్తామో, అలానే ఒక చిన్న ప్రొసీజర్ అమ్మవారికి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీపం వెలిగించి, అగరబత్తి ముట్టించేసి, అసలు గణపతిని మొక్కిన తర్వాత ఆ అమ్మవారు గర్భంతో ఉంది కాబట్టి అసలు అమ్మవారికి నెలగంతా పెట్టి, సో, మన గంధం, కుంకుమ అంతా పెడతాం కదా!
హ్మ్. హ్మ్.
అవన్నీ పెట్టి అమ్మవారికి కొన్ని మంత్రాలు పాటించి, దాని తర్వాత అమ్మ ఇట్లా నాకు ఈ ఇష్యూ ఉంది. ఇప్పుడు చాలామంది పిల్లలు లేదనే వాళ్ళు మొక్కొచ్చు.
హ్మ్.
కన్సీవ్ అయి ఉన్నప్పుడు భయం ఉంటని ఆ అమ్మవారిని ఇలా పూజించవచ్చు.
హ్మ్.
పూజించి మంచిగా సుఖప్రసవం అంటే మంచిగా డెలివరీ నార్మల్ డెలివరీ అవ్వాలి.
ఓకే.
సో, ఏ ప్రాబ్లమ్ ఉండకూడదు అని చెప్పి ఆహ్, అసలు అమ్మవారి దగ్గర గట్టిగా కోరిక పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇలా శ్రీమంతం చేయడం వల్ల అమ్మవారు చాలా సంతోషపడి అసలు ఆమె ఆ బాధ ఏదన్నా ఉంటే ఆమె తీసుకుంటదనమాట.
హ్మ్.
సో, అమ్మవారు తీసుకుంటది.
ఓకే. హ్మ్.
వీళ్ళలో ఉన్న ఏదైనా దోషం ఉంటేనో, సో, అమ్మవారు అవన్నీ తీసుకొని వీళ్ళకి మంచిగా చేపిస్తది.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా చాలా వరకు అసలు జరుగుతది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ఇళ్ళల్లో చూసామంటే అసలు ఎంతో ఆడపడుచులు ఈ ఒకవేళ కన్సీవ్ అయి ఉండి ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళ తల్లి అసలు భయపడుతూ ఉంటారు.
అవును.
సో, తీసుకొచ్చాము వాళ్ళు మంచిగా చూసుకుని పంపి వాళ్ళ వాళ్ళకి మంచి పిల్లలు పుట్టాలి. వాళ్ళకి ఎంతో బాధతో ఉంటారు.
అవును.
ఒకవేళ ఆమె కన్సీవ్ అయి ఉన్నప్పుడు వాళ్ళ తల్లి ఆ పూజలో హెల్ప్ చేయవచ్చు.
ఆహా! అలా చేయొచ్చు.
సో, ఈమె జస్ట్ ఒక ఎందుకంటే ఇది చేసేదానికి టైమింగ్ వచ్చి మన శుక్రవారం రోజు తీసుకోవచ్చాము.
హ్మ్.
లేదు మంగళవారం రోజు.
గురు ఓకే.
ఈ రెండు రోజుల్లోనే ఒక రోజు తీసుకొని ఆ రోజు పర్టిక్యులర్‌గా మంచిగా అంటే తలస్నానం చేసుకొని బాగా మంచిగా నియమ నిష్టలతో పాటించాలి.
హ్మ్.
ఆ రోజు ఆహ్, బయట ఏదైనా పార్టీలు, ఫంక్షన్‌లు అది ఏం వెళ్ళొద్దు. ఉపవాసం ఉండాలి అట్లంతా ఏం లేదు.
హ్మ్.
జస్ట్ ఎందుకంటే కన్సీవ్ అయిన వాళ్ళకి అసలు ఉపవాసం అంటే కొంచెం కష్టము.
హ్మ్.
సో, అలా కూడా అవసరం లేదు.
హ్మ్.
ఆ పూజలకు వాళ్ళ తల్లి సపోర్ట్ చేస్తే చాలు. ఆ పూజకి హెల్ప్ చేస్తే చాలు.
హ్మ్.
ఖచ్చితంగా ఆ రోజు ఆ సీమంతం అని చేపించిన తర్వాత అక్కడ ఏదైనా అమ్మవారికి గాజులు పెట్టింది ఆళ్ళు కూడా ఆ గాజులు వేసుకోవచ్చు.
హ్మ్. వేసుకోవచ్చు.
హ్మ్. అంటే అమ్మవారికి దండలాగా వేసేది కాకుండా సెపరేట్‌గా గాజులు అవన్నీ కూడా పెట్టి మనం మొక్కాలి.
హ్మ్. హ్మ్.
సో, అది కూడా వాళ్ళకి వేయిపాలి. అన్ ఎందుకంటే వాళ్ళకేసిన తర్వాత వాళ్ళకి ఆ వైబ్రేషన్ పాజిటివ్‌గానే అందుతా ఉంటది.
అందుతూ ఉంటుంది కాబట్టి.
సో, ఇంకొకటి ఏందంటే అమ్మవారి దగ్గర ఏదన్నా ఒక ముడిపులాగా ఒకటి కట్టి దాన్ని ఆ కాయిన్ ఇప్పుడు ఒక క్లాత్ ఒకటి తీసుకొని దాంట్లో కాయిన్ పెట్టి అమ్మవారి దగ్గర ముడుపు కట్టి సో, దాన్ని కూడా పెట్టి తర్వాత ఈమెకు అసలు ఎప్పుడైతే ఆమెకు కన్సీవ్ అయ్యి ఆ డెలివరీ టైమ్‌కెళ్తున్నారో అప్పుడు ఆమెకు అసలు తీసుకెళ్ళేటప్పుడు బ్యాగ్‌లోనో, పర్స్‌లోనో పెట్టుకొని వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, అమ్మవారి తోడు ఉన్నట్టుగా.
ఉన్నట్టు. హ్మ్.
ఆహ్, సో, అది ఒక్కటి చేయాలి.
హ్మ్.
ఇదివరకు చేసుకుంటే చాలు.
హ్మ్.
తప్పకుండా వాళ్ళకి మంచిగా అసలు పిల్లలు పుడతారు. కొంతమంది కన్సీవ్ అయి ఉన్న వాళ్ళు ఇలాంటి పూజలు చేసుకోవచ్చు. లేదు వాళ్ళకి అప్పుడప్పుడు అబార్షన్ అయితుందంటేనే వాళ్ళను ఈ పూజలు మంచిగా మంగళవారం కానీ, ఒక శుక్రవారం రోజులో కానీ చేసుకుంటే చాలా మంచిది మా.
హ్మ్.
ఓకే.
సో, ఎంతో మందులు ఈ విషయాలు అసలు తెలవకుండా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
అమ్మవారికే శ్రీమంతం చేపిస్తామంటే అమ్మవారు ఎంత సంతోషపడతది కదా!
సంతోషిస్తారు. <chuckles> నిజంగానే.
అందుకని తప్పకుండా ఈ పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు వాళ్ళు.
పొందుతారు. మ్యామ్, ఇందాక మీరు చెప్పారు కదా! ఆహ్, అమ్మవారి పూజ అనేసి. సో, ఇది ఆహ్, స్పెషల్‌గా మంగళవారం, శుక్రవారం అని మీరు చెప్పారు.
అవును.
అది కాకుండా ఇంకా స్పెషల్‌గా చేసుకోవాలంటే ఏ రోజు మంచిదంటారు?
ఓకే అమ్మా. అయితే చాలా వరకు తమిళనాడులో ఆడి పూరం అని చెప్తారు. అంటే ఆడి మాసం వాళ్ళకొచ్చేది.
హ్మ్.
ఇక్కడ మన ఆషాఢ మాసం అంటాము.
హ్మ్. అంటాం. అవును.
బట్ అయితే అక్కడ వాళ్ళకేందంటే ఆడి మాసం చెప్తారు. ఆడి పూరం అంటారు.
హ్మ్.
పూరం అంటే పుబ్బా నక్షత్రం. So, ఆ రోజు అంటే మామూలుగా ఏందంటే అది ఇయర్‌లీ వన్స్ వచ్చేది ఆడి పూరం అనేది.
okay. హ్మ్.
సో, ఆ మాసంలో ఆ నక్షత్ర రోజు చేసుకునేది ఇంకా స్పెషలు.
హ్మ్.
కానీ కొంతమందులకు అంతవరకు అవి వెయిట్ చేయడము కష్టం కదా! సో, అప్పుడు ఏం చేయవచ్చమంటే నెలలో వచ్చే పుబ్బా నక్షత్రం అంటే ప్రతి నెలలో వస్తది కదా!
హ్మ్.
పుబ్బా నక్షత్రము.
అవును.
ఆ రోజు చేసుకున్నాని ఇంకా విశేషంగా ఉంటుంది.
ఓహ్! ఇంకా స్పెషల్‌గా ఉంటుంది.
మన అవును.
హ్మ్.
ఎందుకంటే మంగళవారం, శుక్రవారం పెట్టేసుకోవచ్చము. అలానే పుబ్బా నక్షత్రం రోజుని ఈ పూజలు చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఆ శ్రీమంతం అనేది అమ్మవారికి ఆ పుబ్బా నక్షత్రంలో చేయడం ఇంకా మంచిది.
హ్మ్.
అందులో తమిళ మాసం ప్రకారం ఆడి మాసం వచ్చే టైమింగ్‌లో ఆడి పూరం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఆ రోజు చేసుకోవడం ఇంకా స్పెషల్ అన్నమాట. So, అలా చాలా మందికి ఒకవేళ తెలవకపోతే సో, నెక్స్ట్ ఇయర్ కూడా ఫాలో అయ్యే వాళ్ళు కూడా అవ్వచ్చేమో.
okay. హ్మ్. హ్మ్.
మామూలుగా ఏమైతుందంటే ఆడి పూరం అనేది ఏ రోజు వస్తుంది చూసుకొని అట్లా తప్పకుండా నెట్‌లో సెర్చ్ చేస్తే కూడా వాళ్ళకి దొరుకుతది ఆ డేటు.
ఆ రోజు చేసుకుంటే ఇంక మంచిదంటారు.
సో, చేసుకోవచ్చు. నెక్స్టు పుబ్బా నక్షత్రము మంత్లీ వస్తూ ఉంటాయి కదా!
హ్మ్.
నక్షత్రం.
హ్మ్. హ్మ్.
ఆ రోజుని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే మ్యామ్. అంటే మంగళవారం, శుక్రవారం అని కాకుండా ఇంకా స్పెషల్‌గా చేసుకోవాలనంటే మనం పుబ్బ నక్ష ఆహ్, పుబ్బ వచ్చే రోజు చేసుకోవచ్చు.
అవును. ఆహ్, పో నక్షత్రం రోజు చేసుకోవాలి. వాళ్ళకు ఒకవేళ పిల్లల విషయం గురించి అంటే భార్యాభర్తలు ఇద్దరు జాతకం చూపించుకుంటే మంచిది.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు జాతకంలోని పుత్రస్థానం ఎలా ఉంది అని చెప్పి చూసుకొని దాని తర్వాత వాళ్ళకి ఖచ్చితమైన రెమెడీ అనేది ఇస్తున్నాము.
హ్మ్.
ఒకరికి పెళ్ళై పదిహేడు సంవత్సరాలు పిల్లలు లేకుండా వాళ్ళకి రెమెడీ ఇచ్చున్నాం. పిల్లలు పుట్టే బాబు పుట్టారు.
హ్మ్.
తర్వాత ఒక ఆమె వచ్చి ఐదు ఇయర్స్, ఇంకొక ఆమె ఐదు ఇయర్స్, ఇంకొక ఆమె ఏడు ఇయర్స్. ఇట్లా ఇదంతా కూడా చాలా విషయాలు మనం చేపించిన వాళ్ళకి రెమెడీ ఇచ్చిన తర్వాత పిల్లలు పుట్టారు. ఆ పిల్లలకి నేమ్ కూడా నేనే పెట్టిచ్చాను. సో, అది కూడా ముందుగానే వాళ్ళకి చెప్తాను నేను.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్.
సో, ఇలా చాలా జరిగినాయి.
హ్మ్.
మన ఇంత ముందుగా టీవీలో కూడా మాట్లాడి ఉన్నారు. వాళ్ళ ఫీడ్‌బ్యాక్ కూడా చెప్పున్నారు.
యెస్. హ్మ్. చెప్పున్నారు.
అసలు అంత మంచిగా అయితది.
హ్మ్.
కానీ ఏందంటే జాతక రీతిగా వాళ్ళకి మనం చూసి ఇవ్వడం వల్ల రెమెడీ తప్పకుండా వాళ్ళకి రిజల్ట్ అనేది కనిపిస్తది.
కనిపిస్తుంది. ఇలా సంతాన సమస్యలు, పిల్లల సమస్యలు ఉన్నవాళ్ళు మీ దగ్గర ఎలా సంప్రదించాలంటారు?
మన ఆఫీస్ నంబర్‌కి కాల్ చేసి వీళ్ళు అపాయింట్‌మెంట్ తీసుకోవచ్చము. కానీ ఎవరైనా కానీ వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు హస్బెండ్‌ది కూడా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు యాక్చువల్లీ పిల్లలు లేని వాళ్ళకి భార్యాభర్తలు ఇద్దరిది ఇవ్వాల్సింది ఉంటుంది.
ఆహా! ఓకే.
సో, అలా ఇచ్చి అపాయింట్‌మెంట్ బుక్ చేసుకొని తప్పకుండా వాళ్ళకి కూడా మంచి రెమెడీ దొరుకుతది.
హ్మ్.
అంటే ఎంతో మందిలో పిల్లలు లేని వాళ్ళు మన దగ్గర రెమెడీ తీసుకొని మంచిగా అయ్యారు.
Okay ma'am. నిజంగానే ఇలాంటి సంతాన సమస్యలకి చాలామంది ఉంటూ ఉంటది క్వెషన్. అసలు ఎలాంటి పూజలు చేయాలి? ఎలాంటి వ్రతాలు చేయాలి? లేదంటే ఏ టెంపుల్స్‌కెళ్ళాలి అని అనుకుంటుంటారు. కానీ చాలా యూనిక్ ఆన్సర్ మీ దగ్గరే ఫస్ట్ టైమ్ మేము వినడం. చాలామంది ఖచ్చితంగా మా వ్యూవర్స్ పాటిస్తారు. సో, ఇలాంటి సమస్యలు ఎవరికైతే ఉన్నాయో ఆహ్, ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్‌ని సంప్రదించి అపాయింట్‌మెంట్ తీసుకోండి. Thank you so much ma'am.
Thank you మా.